మేషరాశి వారు మీ ఇంటి ముందు పడి ఉన్న ఈ యొక్క వస్తువును వెంటనే బయట పాడేయండి, లేకుంటే నష్టం తప్పదు. పేదరికం, గొడవలు, అప్పులు బాధలు వెంటాడుతాయి. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశి వారి వ్యక్తిత్వాన్ని చూసినట్లయితే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు అలంకరణ ప్రియులుగా చెప్పుకోవచ్చు. సౌందర్యానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అలానే మేషరాశి వారికి తెలివితేటలు, వాక్చాతుర్యం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎదుటివారు వీరిని పడగొట్టడానికి ఏవైనా ప్రయత్నాలు చేసినట్లయితే ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో వీరు నేర్పరులుగా ఉంటారు. మేషరాశి వారిలో ఉన్న ప్రధాన లోపం ఏంటంటే విపరీతమైన కోపం. కోపం అనేది తక్కువగానే ఉంటుంది, కానీ వచ్చిన సమయంలో మాత్రం అధికంగా వస్తూ ఉంటుంది. ఈ కోపం సమయంలో తమల్ని తాము కంట్రోల్ చేసుకోలేకపోతే ఇతరులు అనేక మాటలు అంటారు. కారణంగా వీరు ఎంత మంచి చేసినా కూడా అవతలి వారు వాటన్నిటిని మర్చిపోయి వీరన్న మాటనే గుర్తుపెట్టుకోవడం జరుగుతుంది. ఈ రాశి వారికి కొంచెం తమ అనే భావన ఎక్కువగా ఉంటుంది. అంటే తమకు దగ్గరైన వ్యక్తులు వేరొకరికి దగ్గర అవుతే అస్సలు చూసి తట్టుకోలేరు. కేవలం తమకే ఉండాలని అనుకుంటారు. ఆర్థిక పరంగా పొదుపు చేయాలని అనుకుంటారు, కానీ అనవసర ఖర్చులు ఎక్కువగానే ఇబ్బంది పెడతాయి. ఎంత ఆపుకుందామన్నప్పటికీ కూడా ఏ ఒక ఖర్చులు ఇబ్బంది పెడుతూనే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా మేషరాశి వారికి శ్రద్ధ అనేది తక్కువగానే ఉంటుంది. ఏదైనా వ్యాధి వచ్చినప్పుడు మాత్రమే అప్పటికప్పుడు శ్రద్ధ తీసుకుంటారు తప్ప తర్వాత దాని గురించి ఎటువంటి ఆలోచన ఉండదు. ఈ రాశి వారి జీవితంలో ఆర్థిక పరంగా ఎన్నో కష్టాలు అయితే ఎదుర్కొని ఉంటారు. చిన్నతనంలో డబ్బు లేక తోబుట్టువులతో కానీ లేకపోతే దగ్గరి బంధువులతో కానీ ఎన్నో సమస్యలు ఎదుర్కొని ఉంటారు. కాబట్టి వీరు యవ్వనం వచ్చేసరికి ఏదో ఒక విధంగా డబ్బు సంపాదించి మంచి పొజిషన్కి వెళ్ళాలనుకుంటారు. కానీ దీన్నే కొంతమంది తప్పుగా అనుకొని వీరికి డబ్బు మీద వ్యామోహం ఎక్కువని డబ్బు మనుషులని అనుకుంటారు. కానీ మేషరాశి వారు ఎప్పుడూ డబ్బు కన్నా వ్యక్తి యొక్క గుణానికి ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. అలానే స్నేహానికి అధికంగా విలువిస్తారు. కానీ కొంతమంది వీరి యొక్క స్నేహాన్ని వాడుకోవడం జరుగుతుంది. కొంతమంది వ్యక్తుల్ని నమ్మి జీవితంలో గుడ్డిగా మోసపోయిన పరిస్థితులు కూడా ఉంటాయి. కానీ ఎప్పుడూ ఎవరి మీద ద్వేషం, పగ పెంచుకోరు. ఏం జరిగినా మన మంచికే అనుకుంటూ ఒక అనుభవం వచ్చిందనుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఈ సమయంలో మేషరాశి వారు జాగ్రత్తగా కనుక పరిశీలించుకున్నట్లయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే లేదా వెంటాడే శత్రువులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఖచ్చితంగా మీరు పట్టుకోగలుగుతారు. అలానే మీ జీవితంలో కొంతమంది వ్యక్తులను దూరం పెట్టండి. ఎవరైతే మీరు ఏదైనా పనికి వెళ్తున్నప్పుడు వెనక్కి లాగడానికి ప్రయత్నిస్తూ లేదా నెగిటివ్గా మాట్లాడుతూ ప్రతి దాంట్లో కూడా మిమ్మల్ని మోటివేట్ చేయకపోగా మిమ్మల్ని వెనక్కి లాగడానికి చూస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తులు వెంటనే మీ జీవితం నుండి తొలగించేయండి. లేకపోతే వారి వల్ల మీరు అందుకోవాల్సిన స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని అందుకోలేక జీరోలో మిగిలిపోయే అవకాశం కనిపిస్తుంది. అలానే మేషరాశికి సంబంధించిన వారు ఎప్పుడూ కూడా ఇతరుల మాటలకు ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటారు. ఏదైనా మోటివేషన్ ఇతరుల దగ్గర నుండి కోరుకుంటూ ఉంటారు. ఈ యొక్క వ్యక్తిత్వాన్ని మీరు తగ్గించుకోండి. మేషరాశి వారు మొదట్లో కొత్త వ్యక్తులతో కలవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ఒక్కసారి అలవాటైనట్లయితే వారితో ఎంతో చనువుగా ఉంటారు. వీరి కొత్త ప్రదేశాలన్నా కొత్త మనుషులన్నా కొంచెం నెర్వస్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులకి ఈ సమయం చాలా అనుకూలంగా ఉండబోతుంది. విద్యార్థులు కెరియర్పై దృష్టి పెడతారు. అంటే జీవితంలో ఏదో ఒకటి సాధించాలనే పట్టుదల అనేది వీరిలో కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. తల్లిదండ్రుల మీద అమితమైన ప్రేమాభిమానాలు ఉంటాయి. తల్లిగారిని ఎక్కువగా మీరు ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో దూర ప్రాంత ప్రయాణాలు అధికంగా చేస్తారు. విందు వినోదాల్లో అధికంగా పాల్గొంటారు. చిన్ననాటి స్నేహితులతో కలయికలు ఉంటాయి. ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తులకు మాత్రం ఈ సమయం నక్కతోక తొక్కినట్లుగా ఉండబోతుంది. ఉద్యోగ పరంగా మీకు ఎంతో కాలంగా ఆగిపోయినటువంటి ప్రమోషన్, ఇంక్రిమెంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఉద్యోగ పరంగా ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి మానవత్వం అధికంగా ఉంటుంది. ఎవరైనా సహాయం కోరినట్లయితే కాదనకుండా సహాయం చేస్తారు. అలానే ఈ రాశి చర స్వభావం కలిగిన రాశి. వీరి నిర్ణయాల్లో మాత్రం స్థిరత్వం ఉండదు. కొంచెం ఊగిసలాడే స్వభావం కనిపిస్తుంది. ఈ రాశి వారికి భయం కూడా అధికంగానే ఉంటుంది. కానీ ఒక్కసారి అలవాటైనట్లయితే మాత్రం ఆ ప్రదేశాన్ని అంతా కూడా తమ గుప్పెట్లో ఉంచుకుంటారు. ఎప్పుడూ కూడా తమకి ప్రత్యేకమైన గుర్తింపు కావాలని కోరుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరి దగ్గర కూడా తగ్గడానికి కానీ చేయి చాచడానికి కానీ అస్సలు ఇష్టపడరు. అలానే ఎప్పుడూ కూడా డబ్బుకి ఎంతైతే ప్రాధాన్యత ఇస్తారో వారి జీవితంలో ఆశయాలకు కూడా అంతగానే ప్రాధాన్యత ఇస్తారు. ఏదో ఒక ఆశయాన్ని సాధించాలని కోరుకుంటూ ఉంటారు. నిరంతరం కూడా తమల్ని తాము అభివృద్ధి చేసుకోవాలనుకుంటారు. హుందాగా జీవించడానికి, ఖరీదైన జీవితం జీవించడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కుటుంబ పరంగా చూసినట్లయితే కుటుంబ విషయంలో మాత్రం చిన్ననాటి నుండి కూడా మేషరాశి వారికి ఇబ్బందులే ఉంటాయి. కుటుంబంలో ఎవరూ సహకరించకపోవడం, మీ యొక్క అభివృద్ధిని చూసి తట్టుకోలేకపోవడం, ఏదో ఒక విధంగా మిమ్మల్ని బాధ పెట్టడం, ఇటువంటివన్నీ కూడా బాల్యంలో ఎక్కువగానే ఎదుర్కొని ఉంటారు.
అయితే యవ్వనం వచ్చేసరికి అంటే వీరికి జాబులు రావడం కానీ, సొంతంగా వ్యాపారాలు ప్రారంభించుకోవడం లేదా వివాహం అయిన తర్వాత మాత్రం వీరి జీవితం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మంచి కుటుంబం లభిస్తుంది. ఇన్ని రోజులుగా మీరు కుటుంబ పరంగా పొందలేనటువంటి ప్రేమాప్యాయతలన్నీ కూడా పొందడం జరుగుతుంది. అలానే కుటుంబ విషయంలో కూడా మార్పులు అనేవి ఉంటాయి. మిమ్మల్ని వద్దు అనుకొని వెళ్ళిపోయిన వారు ఎవరైతే ఉంటారో వారే మీ దగ్గరకు వచ్చి మీ కాళ్ళ మీద పడి మరీ మీతో మళ్ళీ బంధాన్ని కోరుకోవడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించిన వారు దూర ప్రాంత ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. రిస్క్తో కూడుకున్న పెట్టుబడులు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా ఈ మాసం ఎలాంటి ఇబ్బందులు ఉండవు. శరీరానికి పడనటువంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండండి. సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్ల విషయంలో మాత్రం కొంచెం స్త్రీలు నీరసించిపోయే అవకాశం కనిపిస్తుంది. ఆర్థిక పరంగా మాత్రం ప్రణాళికలు వేసుకున్నట్లయితేనే మీకు ఖర్చులు అనేవి కంట్రోల్ అవుతాయి. లేకపోతే ఖర్చుల విషయంలో ఖచ్చితంగా ఇబ్బందులు అయితే మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలానే ఈ రాశివారు మీ ఇంటి ముందు కానీ లేదా మీ ఇంట్లో కానీ ఈ వస్తువులు ఉంటే వెంటనే విసిరేయండి. లేకపోతే దరిద్రం వచ్చి అప్పుల బాధలు మిమ్మల్ని చుట్టుకుంటాయి. విరిగిపోయినటువంటి అద్దాలు కానీ ఏవైనా తెగిపోయిన చెప్పులు కొంతమంది పిన్నీసులు పెట్టుకొని వాడుతూ ఉంటారు. అటువంటివి ఏమున్నా వెంటనే ఇంట్లోండి తీసేయండి. అలానే పగిలిపోయినటువంటి పూల కుండీలు, పగిలిపోయినటువంటి ఏవైనా గాజు బొమ్మలు ఉన్న వాటిని అతికించిన అటువంటివి వెంటనే ఇంట్లోంచి తీసేయండి. సరిగ్గా లేనటువంటి దేవుడు పటాలు కానీ విరిగిపోయినటువంటి చెక్క వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంటి నుండి తీసేయండి. లేకపోతే దరిద్ర దేవత మిమ్మల్ని ఆకర్షించి అప్పులు పెరుగుతాయి. ఖచ్చితంగా ఈ వస్తువులు వెంటనే విసిరేయండి. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.